జై శ్రీరామ్. ఇకపోతే ద్వాదశ రాశులలో రెండవ రాశి అయినటువంటి యొక్క వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా విశేషమైనటువంటిది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అత్యధికమైనటువంటి శుభ ఫలితాల్ని పొందేటువంటి రాశి ఏదైతే ఉందో అది వృషభ రాశి. ద్వాదశ రాశులలో కూడాను మేషాది పన్నెండు రాశులలో కూడాను వృషభ రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కూడాను వాళ్ళ ఆధిక్యంలో ఉన్నారు. ఏ విధంగా అనగా మనకు పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి మారుతున్నటువంటి ఒక గురుగ్రహం వాళ్లకు జన్మ గురువు ఉన్నాడు పదిహేను మే రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు. తర్వాత ద్వితీయ గురువు అంటే రెండవ స్థానంలోకి వస్తాడు. ఇకపోతే రాజ్యస్థానంలో దశమ స్థానంలో ఉన్నటువంటి యొక్క శని మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను కొంచెం ఇబ్బందులు, చాలా ఇబ్బందులు కలిగించాడు వాళ్లకు వృత్తి వ్యాపార ఉద్యోగాలలో. తదుపరి మార్చి ముప్పై నుంచి వాళ్లకు ఏకాదశి స్థానంలో విశేషించి శనిగ్రహం ఉంటుంది. ఇకపోతే రాహుగ్రహం వాళ్లకు ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను వాళ్లకు పదకొండో స్థానంలో అంటే రాహు ఉపయోగించేటువంటి గ్రహంలో స్థానంలో ఉన్నాడు. కానీ రాహువుకు అత్యంతమైనటువంటి యొక్క దశమ స్థానం చాలా యోగిస్తాడు రాహు. కనుక దీర్ఘ సంచాలిత గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ దీర్ఘ సంచాలిత గ్రహాలన్నీ కూడాను వృషభ రాశి వారికి విశేషంగా యోగిస్తూ ఉన్నాయి. దీర్ఘ సంచాలిత గ్రహాలలో ముందుగా గురుగ్రహం చెప్పుకున్నట్లయితే ద్వితీయ స్థానంలో గురువు ఉండడం అనేది విశేషించి పదహారు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి సంవత్సర కాలం వాళ్లకు ద్వితీయ స్థానం కుటుంబ స్థానంలో ఉండడం వల్ల శుభగ్రహం, ఇల్లు కొనుక్కోవడం, స్థిరాస్తులు ఏర్పరచుకోవడం, బంధుమిత్రుల సమాగమం, విడిపోయినటువంటి యొక్క అన్నదమ్ములు కుటుంబం అంతా కూడా ఒకటవ్వడం. అంతేకాకుండా ద్వితీయ స్థానంలో గురువు ఉండడం వల్ల దైవిక కార్యక్రమాలు, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు ఆచరించడం, యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొనడం, తీర్థయాత్ర సందర్శనం, అంతేకాకుండా కోల్పోయినటువంటి యొక్క స్థిరాస్తులు, బంగారం ఇవన్నీ కూడా తిరిగి పొందడం, ధన సమృద్ధి ఇవన్నీ కూడాను గురుగ్రహం వల్ల ఉంటాయి. ఇకపోతే అత్యంత ప్రభావవంతమైనటువంటి గ్రహం మనకు శనిగ్రహం ఏకాదశ స్థానంలో రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి చక్కటి సమాజంలో పేరు ప్రఖ్యాతులు, రాజ్యాధికార యోగము, విశేషించి అధికార పదవీ యోగములు, కోల్పోయిన ఉద్యోగాలు పొందడం లేదా భూ సంబంధమైనటువంటి యొక్క లాభాలు కలగడం ఇవన్నీ కూడాను ఈ శని ఏకాదశంలో ఉండడం వల్ల వృషభరాశి వారికి సంప్రాప్తిస్తాయి. అంతేకాకుండా ఏకాదశంలో శని ఉండడం వల్ల ఆలోచన విధానం మారి ఆధ్యాత్మిక చింతన వైపు వెళ్ళడం, పట్టుదల పెరగడం, మంచి కార్యక్రమాల మీద తమ కుటుంబం తాము అభివృద్ధి చెందడానికి పట్టుదల పెరగడం, వేసేటువంటి ప్రతి అడుగు కూడాను పురోభివృద్ధికి అభివృద్ధికి సూచకంగా ఉండడం, వ్యసనాలకు దూరంగా ఉండడం, ఇవన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. అంతేకాకుండా దశమంలో రాహు సంచారం వల్ల వృషభ రాశి వారికి విశేషమైనటువంటి యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మంచి ఫలితాలు రావడం, దీర్ఘకాలికమైన ఫలితాలు రావడం ఇవన్నీ కూడా సంభవిస్తాయి. ఇకపోతే విద్యార్థులు అత్యధికంగా ఉన్నత విద్యను అభ్యసించడం, వాళ్ళు కోరుకున్నటువంటి యొక్క విద్యను అభ్యసించడం, పోటీ పరీక్షల్లో రాసేటువంటి విద్యార్థులకు వాళ్లకు చక్కటి ఉద్యోగాలు లభించడం, వాళ్ళు కోరుకున్న ఉద్యోగాలు లభించడం, చక్కటి కన్యతో వివాహం అవ్వడం, వివాహ యోగ్యత అద్భుతంగా ఉంది ఈ వృషభ రాశి వారికి. కోరుకున్న కన్య లేదా పురుషుడితో వివాహం అవ్వడం ఇవన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. ఎందుకంటే దీర్ఘ సంచాలిత గ్రహాలు మూడు కూడాను విశేషమైనటువంటి యోగవంతమైన స్థానాలలో ఉన్నాయి కనుక చాలా బాగున్నాయి. అంతేకాకుండా ఇంకా విశేషించి వీళ్లకు అత్యధికమైన ఫలితాలు రావాలంటే దాదాపు వీళ్ళు పోయిన సంవత్సరం అంతా కూడాను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడాను చాలా ఇబ్బందులు పడ్డారు. అన్నీ ఉండి కూడా ఏది అనుభవించలేని స్థితిని అనుభవించారు వీళ్ళు వృషభ రాశి వాళ్ళు. విస్తరలో అన్నీ వడ్డించినా కూడా తినడానికి యోగ్యత లేకుండా ఉండేది. చివరికల్లా వచ్చేసి పనులు ఆగిపోవడం ఇవన్నీ కూడా సంభవిస్తూ ఉండేవి. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు వీళ్లకు చక్కటి అదృష్టాన్ని, చక్కటి అవకాశాన్ని, చక్కటి ఆధ్యాత్మికమైన జీవితాన్ని ప్రదాశి ప్రసాదిస్తుంది కనుక ఇంకా వీళ్ళు మెరుగైన ఫలితాలు పొందాలంటే పెద్దవాళ్లను, తల్లిదండ్రులను, ముఖ్యంగా తల్లిదండ్రులను సేవించడం, వాళ్ళ బాగోగులు చూడడం, వాళ్ళతో గడపడం, తర్వాత ఆచార్యులను నిత్యంగా సేవించడం, పెద్దవాళ్లను గురువులను సేవించడం, ఇవన్నీ గోసేవ చేసినట్లయితే అత్యధికమైన విశేషమైన ఫలితాలు పొందొచ్చు. ఈ సంవత్సరం మొత్తానికి కూడాను వృషభ రాశి వాళ్ళే అత్యధికమైన శుభ ఫలితాన్ని పొందుతారు. మిగతా ద్వాదశ రాశులన్నింటిలో కూడాను అగ్రగామిగా చెప్పుకోవచ్చు వృషభ రాశి వాళ్ళు. కనుక వీళ్ళు చెప్పినటువంటి యొక్క సూచనలు పాటిస్తూ ఇంకా చక్కటి శుభ ఫలితాలను పొందాలని కోరుకుంటూ జై శ్రీరామ్.